చూడండి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు kara boondi.
హాయ్ అండి, welcome back to my channel start my recipe. రోజు మనము ఎంతో రుచికరమైన టేస్ట్గా ఉండే kara boondi చేసుకుందాము.
నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను పిండి కలుపుకోవడానికి. చూడండి, నేనైతే ప్యూర్ శనగపిండి తీసుకున్నాను. అందులోనే రుచికి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. బాగా కలుపుకుందాము, ఉప్పు కారము కలిసేలాగా శనగపిండిలో. చూడండి, అలా స్పూన్తో కలుపుకుంటే బాగా కలిసింది. ఇప్పుడు మనం అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జారుడుగా కలుపుకుందాము. చూడండి, దీంతో కలుపుకుంటే బాగా కలపడానికి వస్తుంది, బాగా చిక్కగా కలుపుకోవడానికి బాగా వస్తుంది జారుడుగా. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా పిండి కలుపుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చింది. మరి చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఇలా కలుపుకున్నాను. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా వేసి చూశాను. ఇప్పుడు మనము ఇలా చిల్లులు గరిటె తీసుకున్నాను అయితే kara boondi వేయడానికి. చూడండి, కొద్ది కొద్దిగా చిల్లులు గరిటెలో వేసుకుంటూ ఇలా తిప్పుకుంటుంటే kara boondi అనేది వస్తూ ఉంది. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతుంది. వేసుకున్నాను. కొద్దిసేపు మనం కలపకుండా అట్లే ఉంచితే బాగా వస్తుంది. మనం వేయంగానే కలిపామనుకో ముద్ద ముద్దలాగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయింది. ఒకసారి కలుపుతాము. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల kara boondi అనేది చాలా బాగా వచ్చింది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బాగా వచ్చినాయి, కరకరలాడుతూ బాగా చాలా బాగా వచ్చింది. తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చూడండి, అలానే ఇంకొకసారి వేసుకుందాము. మనం బూందీ వేయడం అయిపోగానే చిల్లులు గరిటె క్లీన్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి రెండోసారి. చూడండి, అలాగా క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల చాలా బాగా వస్తాయి.
రెండోసారి వేసుకుందాం కదా. ఒక 2-3 నిమిషాలు అలాగనే ఫ్రై కానిస్తే చాలా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల విడివిడిగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసేసుకున్నాము. అలాగే మిగిలి ఉన్న పిండిని వేసేసుకుందాము. ఇప్పుడు మనము పల్లీలు కరివేపాకు ఫ్రై చేసుకుందాము. చూడండి, పల్లీలు అయితే వేసేసాను. అందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసినాను. ఒకసారి మనం కలుపుకుందాము. చిటపటలాడతాయి కదా పల్లీలు అయితే. ఈ కారా బూందీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, చిటపటలాడుతున్నాయి కదా, కరివేపాకు కన్నా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫ్రై అయిపోయినాయి. చూడండి, చాలా బాగా ఫ్రై అయినాయి. ఈ పల్లీలు అనేటివి చిటపటలాడుతున్నాయంటే మనకు ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఒక రోట్లోకి వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకున్నాము, దంచుకుందాము. ఇలా పచ్చివి రోట్లో వేసుకొని దంచుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ కార బూందీలోకి ఇప్పుడు వేసేసుకుందాం మనము కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి. చూడండి, వేసేసుకున్నాము. ఇప్పుడు అందులోనే కొద్దిగా అంత కారం మనం ఇంతకుముందు వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కరివేపాకు వేసేసుకుందాము. చూడండి, కరివేపాకు ఇలా రెమ్మలు రెమ్మలుగా వేయడం వల్ల ఇలా ఈజీగా తీసేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మనం స్పూన్తో బాగా కలుపుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది కలరు, మంచిగా కరకరలాడుతూ చాలా బాగుంది.
చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే kara boondi అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. చూడండి, అలాగే ఈ kara boondi మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.